హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే మా కొడుకు కోడలు వచ్చారు. పెద్ద కొడుకు కోడలు, అక్క వాళ్ళ పెద్ద కొడుకు కోడలు. అయితే చికెన్ బిర్యానీ చేయమన్నాను కోడల్ని, సూపర్గా చేస్తుంది. అందుకని ఒక కేజీన్నర చికెన్ అయితే తీసుకొచ్చారు వాళ్ళ మావయ్య. కేజీన్నర చికెన్ శుభ్రంగా కడిగేసుకొని మనం బిర్యానీ చేసే కడాయిలోనే, గంజు కానీ కడాయి కానీ ఏది చేస్తే అది అందులోనే చికెన్ వేసేసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ పెరుగు, ప్యాకెట్ పెరుగైనా పర్వాలేదు, మేమైతే తోడు పెడతాం కాబట్టి తోడు పెట్టిన పెరుగు హాఫ్ లీటరు, ఒక 2 స్పూన్స్ గరం మసాలా, ఒక 6 స్పూన్స్ కారము. అంటే కొంచెం మనకు బిర్యానీ స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక 2 స్పూన్లంతా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు రుచికి సరిపడే అంతకంటే కొంచెం తక్కువనే, ఎందుకంటే మళ్ళీ బిర్యానీ రైస్లో కూడా మనం సాల్ట్ వేస్తాం కదా, అందుకని సాల్ట్ కొంచెం చూసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్స్, కొంచెం స్పైసీగా ఉండడం కోసమే చేస్తున్నాము. పసుపు కొంచెము, ఇవన్నీ యాడ్ చేసుకొని అందులోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అయితే నేను అనుకున్నాను ఈ మసాలా దినుసులు ఏమైనా వేస్తుందేమో అనుకున్నాను, కానీ పౌడర్ వేసేసింది. అదే చాలా బాగుంటుందని అనింది. ఇది స్పెషల్ ఏంటంటే ఆయిల్. ఇది నేను పచ్చి నూనెనే వేస్తాను ఎప్పుడైనా, కానీ మా కోడలు మాత్రం నూనెను వేడి చేసేసింది, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందట. ఆమె ఎప్పుడైనా అట్లనే చేస్తానన్నది. అందుకే ఈసారి తనతోనే చేపిద్దాము, తను చేస్తే టేస్ట్ సూపర్గా వచ్చింది. అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు చేసింది, చాలా బాగుంది. ఈసారి కూడా తనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రైస్ అయిన తర్వాత గబా గబా తినేసినాం నైట్ అందరము. ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్ అంతే లైట్గా వేసేసి కలిపి, ఈ కడాయిని ఏం చేసిందంటే సిమ్లో పెట్టి మూత పెట్టి పెట్టేసింది. పక్కన స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి మూత పెట్టి పెడితే అది కొంచెం మనకు ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఈలోపు మనం బిర్యానీ రైస్ రెడీ చేసుకోవాలని బాస్మతి రైస్ కేజీన్నర చికెన్కి కేజీన్నర రైస్ కడిగి నానబెట్టి పెట్టేసింది ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఒక మళ్ళీ గిన్నె తీసుకొని దానిలో కొంచెమే, మనం అందులో ఎక్కువ ఆయిల్ వేసినాం కాబట్టి ఇందులో ఒక 50 ml వరకు కొంచెం మన మసాలా దినుసులు కొంచెం వేగడం కోసం కొంచెం ఆయిల్ తీసుకొని, ఆయిల్ ఎక్కువ వేడి కాకముందే ఇవన్నీ వేసేసిందండి. బగారా సామాన్ అంతా, ఇలాచీ, లవంగాలు, చెక్క, సాజీరా, దాల్చిన చెక్క, జాజికాయ కొంచెం కచ్చపచ్చగా దంచుకొని, బగారాకు, అనాస పువ్వు ఇవన్నీ వేసేసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసింది. ఎక్కువ వేడి మీద చేస్తే ఫ్లేవర్ సరిగా ఉండదని ఎప్పుడు ఇట్లనే చేస్తుందంట. ఇది మాత్రం స్పెషల్గా అనిపించింది నాకు, ఇట్లా చేసింది. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇందులోకి ఇక మనకు ఏంటంటే వాటర్ ఎంత అంటే ఒక్క గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటరు అట్లా వేసేసింది. సాల్ట్ కొంచెం అందులో చికెన్లో కూడా వేసినాం కాబట్టి రైస్కి సరిపడే అంత సాల్ట్ కూడా వేసేసి వాటర్ మాత్రం చూసుకొని, మనం ఏంటంటే వాటర్ ఎక్కువ పోసి రైస్ కొంచెం 70% ఉడికిన తర్వాత జల్లితో తీసి అందులో వేస్తాం కదా, అట్లా కాకుండా మా కోడలు ఏం చేసిందంటే డైరెక్ట్ మనకు ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటరే యాడ్ చేసింది. మళ్ళీ వాటర్ ఏం తీసి బయట పారబోయడానికి ఏం లేదు, మన ఫ్లేవర్స్ అన్నీ మన రైస్లోనే ఉండడం కోసము మనకు వాటర్ ఎక్స్ట్రా వాటర్ లేకుండా అక్కడికక్కడిగా సరిపోయేలాగానే పోసింది. ఈ మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు ఏం చేసింది, పుదీనా వేసింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయదంట, ఫ్లేవర్ బాగుంటుంది ఇట్లా అయితేనే అని. ఒక్క గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మన కేజీన్నర రైస్కి వాటర్ అయితే పోసేసింది. ఉప్పు అన్నీ సమానంగా వేసేసి మంచిగా కలిపి ఒకసారి మూత పెట్టి పెట్టుకుంటే మనకు ఇది నీళ్ళు అనేది మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇది మనకు రైస్ ఉడికే గ్యాప్లోనే మనకు చికెన్ కూడా చక్కగా వాటర్ వచ్చేసి మంచిగా గ్రేవీ, బిర్యానీకి గ్రేవీ వచ్చేలాగా మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, మంచిగా మరుగుతుంది. ఇందులో రైస్ వేసేసుకొని 80% పైనే ఉడికిచ్చింది, బాగానే ఎక్కువనే ఉడికిచ్చింది. అంటే మనం 70% ఉడికిన తర్వాత వాటర్లోంచి తీసి అందులో వేస్తాం కదా, అట్లా కాకుండా ఆ ఫ్లేవర్స్ బయట పోకుండా అందులోనే చూసారు కదా, నార్మల్గా మనం బగారా రైస్ అయితే ఎట్లా చేస్తామో అదే విధంగా చేసి దీనిలో మొత్తంగా పేర్చేసింది. పేర్చిన తర్వాత మంచిగా దమ్కేసి ఒక 20 మినిట్స్ అండి, ఒకటి స్టవ్ పైన ఏదన్నా మనకు డైరెక్ట్ వేడి పోకుండా స్టాండ్ కానీ ఏదైనా పాత పెనం, దోశల పెనం కానీ అలాంటిది ఏదైనా ఉంటే అది పెట్టేసుకొని దానిపైన ఈ గిన్నె అయితే పెట్టేసింది. కలర్ కూడా వాటర్లో కాకుండా పాలల్లో కలిపితే బాగుంటుందని పాలల్లో కలిపి కలర్ కూడా వేసేసింది. ఇట్లా ఒక 20 మినిట్స్ అయితే మనకు దమ్కేసింది. చూసాను కదా, ఈ విధంగా ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ పైన గిన్నె పెట్టేసి ఒక 20 మినిట్స్ ఉంచేసింది. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఒక్కొక్కరం అయితే లొట్టలు వేసుకుంటూ తిన్నాము, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.